తాయారమ్మ కోలుకున్న తర్వాత అహల్యతో ఈ విధంగా అంటుంది, నీ కాబోయే వరుడు అతనే అని చెప్పాను కదా, దేవుని దయ వల్ల ఆ వరుడు నీ వరుడు కావాలి అని అంటుండగా చాలు చాలే, ఆ దేవుడా, దేవుడు అంటే గుర్తొచ్చిందే, ఏంటి బామ్మ మళ్ళీ ఈ తీర్థం ఆ తీర్థం అంటే ఈసారి ఊరుకొని ఊరుకోను, సరేగాని నువ్వు టాబ్లెట్ వేసుకున్న టైం అవుతుంది, వాటర్ తీసుకొస్తానని చెప్పేసి అలా వాటర్ దగ్గరికి వస్తుండగా ఈలోపు బుల్లబ్బాయి ఇక అహల్యను చూసి వెనక నుంచెలి అలా మూతి మూచి అక్కడి నుంచి తప్పించాలని చెప్పేసి వెంటనే వెనక నుంచి తీసుకెళ్తూ ఉంటాడు. అదే సమయానికి ఇంద్ర అహల్యను కలవడానికి హాస్పిటల్ దగ్గరికి వస్తాడు. ఇక అహల్య మాత్రం బుల్లబ్బాయి అలా వెనుక నుంచెలి కిడ్నాప్ చేసి తీసుకొని వెళ్తుండగా ఈలోపు ఇంద్ర లోపలికి వస్తూ ఉంటాడు. మరి ఇంద్ర అహల్యను కాపాడతాడా బుల్లబ్బాయి నుంచి అనేదే ఇక రెగ్యులర్ ఎపిసోడ్ కావాలనుకున్న ప్రతి ఒక్కరూ ఛానల్ని సపోర్ట్ చేసి అలాగే ఒక చిన్న లైక్ మాత్రం మర్చిపోకండి. బుల్లబ్బాయి బారి నుంచి అహల్యను కాపాడబోయే వరుడు ఇంద్రన మరి ఎవరనేది ఇక రివ్యూలో తెలుసుకుందాం. మిస్ కాకండి. Thanks for watch. Please subscribe.